బిఆర్ఎస్ అంబర్‌పేట్ డివిజన్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. డివిజన్ అధ్యక్షుడు సిద్ధార్థ ముదిరాజ్ జాతీయ జెండా ఎగరవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సిద్ధార్థ ముదిరాజ్ ఎన్నెన్నో త్యాగఫలంగా మనకు లభించిన స్వాతంత్రాన్ని కాపాడుకోవాలి. దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరుల ఆత్మలకు శాంతి చేకూరాలని కోరారు. దేశ ప్రజలకు, ముఖ్యంగా అంబర్పేట్ ప్రజలకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఆమనూరు సతీష్, రామారావు యాదవ్, సంధాని నర్సింగరావు, సలీం, సూరి, రాజేష్, కాసిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి స్వాతంత్ర దినోత్సవ ఫిఫ్టీన్త్ ఆగస్టు మా పార్టీ తరఫు నుంచి మా డివిజన్ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు పంద్రా ఆగస్ట్ సందర్భంగా, స్వతంత్ర దినోత్సవ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ఎంతో వైభవంగా నిర్వహించుకునే కార్యక్రమాలు, దేశభక్తి చాటుకునే కార్యక్రమాలు ఈరోజు ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. జాతీయ జెండాకు గౌరవించి ఈరోజు మనకు స్వతంత్రం వచ్చినందుకు మన స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి పంద్రా ఆగస్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Division B R S party president office ముందు ఈ రోజు స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు జరిగింది కాబట్టి ఈరోజు జెండా ఆవిష్కరించబడింది. కాబట్టి మా పార్టీ తరపు నుంచి, స్వతంత్రం తరపు నుంచి వచ్చిన డెబ్బై తొమ్మిది సంవత్సరాల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భారత్, జై భారత్.
జై భారత్.